ఇప్పుడే పంచర్ కావాలి సార్ రబ్ అండి బైక్ పంచర్ అయింది కాలేజ్ లో డ్రాప్ చేయడం సేమ్ ప్లేస్ సేమ్ బైక్ సేమ్ పంచర్ సారీ అమ్మా నేను లిఫ్ట్ ఇవ్వను అలవాటేగా నీకు రైట్ నేను నేను చేయలేదు పంచరు పంచర్

ంగ్ ఇంత వర్ నా చెమట ఏంటి ఏసవైనా అజయ్ ఎందుకు అక్కడే నిలబడ్డా లే చూసి నేను రాలేను చూసి నేను అక్కడికి వస్తే ఏమైంది అంటే నాకు చాలా ఇష్టం శృతి అంటే నాకు ఇష్టమే అది కాదు శృతి చెప్పడానికి చాలా కష్టంగా ఉంది టెన్షన్గా ఉంది చెబితే నువ్వు ఎక్కడ దూరం అవుతావు అని భయమేస్తుంది శృతి ఐ లవ్ యు శృతి నేను చాలా ఇష్టపడుతున్నాను అవును ఇష్టపడేదానికంటే ఎక్కువగా నిన్ను నువ్వు ఇష్టపడేదానికంటే ఎక్కువగా నన్ను కని పెంచిన మా అమ్మా నాన్న కంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడుతున్నాను శృతి అలా చూస్తా భయం వేస్తుంది

ప్రాణం శృతి ఐ లవ్ యూ శృతి ఐ లవ్ యు ఇట్ నాకెందుకు నీ ప్రాణం నేను నమ్ముకున్న వాళ్ళకి ఇవ్వని ప్రాణం ఒక అమ్మాయి ఒక అబ్బాయితో క్లోజ్ గా మూవ్ అవడం తప్ప ఆ మాత్రానికి లవ్వా ఆకరికి చూపించావు కదరా నీ మగ బుద్ధి అంటే నీకు కూడా ఇష్టమే కదా శృతి నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు నాకు తెలుసు నేనెందుకు నన్ను నిన్ను లవ్ చేయాలి నాకు మనసుంది నేను ఒకతన్ని ప్రేమిస్తున్నాను అతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నాను శృతి నువ్వంటే నాకు ఒకవేళ భగవంతుడే వచ్చి నీకు శృతి ప్రపంచం కావాలంటే నాకు నువ్వే కావాలంటాను ఒకవేళ నేను పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే సూసైడ్ చేసుకుంటాను ఏ రోజు నీ మొహం నాకు చూపించుకో నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యం వేస్తుంది నీతోన నేను ఫ్రెండ్షిప్ చేసింది కిత్లాస్ కిత్లాస్ చేయడం తప్ప నేను అజయ్ అనే వాడి గురించి చెప్తుండేదాన్ని కదా వాడు ఒకరికి బుద్ధి చూపించాడు ఈ రోజు ఐ లవ్ చెప్పాడు వాడు చేసింది తప్పు కదా కుమార్ ఎప్పుడు అడిగేవాడివి కదా నన్ను ఇంతగా ప్రేమిస్తున్నా ఒక్కసారి కూడా నాకు ఐ లవ్ యూ చెప్పవా అని ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ కుమార్ ఐ నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను నువ్వు లేకపోతే నేను బతుకు చచ్చిపోతాను ఎందుకు అలా ఊరుతున్నాం మీకు నీ గర్ల్ ఫ్రెండ్ హ్యాండ్ ఇచ్చిందా దోర్చుకో అజయ్ రా అజయ్ బాగా అజయ్ అజయ్ ఏంట్రా వాళ్ళలో శంకరారా చాలా తప్పు చేశాను శంకరార్య ఏడవరా బాగా ఏడు ఏడిస్తేనన్నా నీ గుండెల్లో బాధ తగ్గిపోతుంది ఏడు మనసుకి చాలా సార్లు చెప్పారు అవన్నీ హాట్లకి వెళ్ళి మాట్లాడుకున్నాం లేరా ప్రేమ అనేది బలవంతంగా ఇచ్చేది కాదు తీసుకునేది కాదు దానంతరం అదే పుట్టాలరా మీరు ఒక అమ్మాయిని చూస్తారు దాన్ని వెంట పడతారు అది కాదంటే లైఫ్ స్పై చేసుకుంటారు శంకరన్న వర్షంలో తడిచాడు చర్మం స్థిమో ఈ టాబ్లెట్ ఇవ్వనా వేసుకో ఇంత చిన్న టాబ్లెట్ ఆ బాధంతా కించలేదు శంకరన్న ఆ అమ్మాయి ఇంకోడిని ప్రేమిస్తుందని తెలిసి కూడా ఇంకా అమ్మాయి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు మరి చిప్పుడు ఆమె వేరే వాడిని ప్రేమిస్తున్న సంగతి నాకు తెలుసు శంకర్ ఆ అమ్మాయి ఫోన్లో ప్రేమిస్తున్న వ్యక్తి వేరెవరో కాదన్నా బా అవును శంకరణ కుమార్ గారి శృతికి నేను ఎలా పరిచయం అయ్యానంటే ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నాకు ఈ బ్రీఫ్ కేసు దొరికింది సార్ అదే కాలరు ఇది చాలా ఇంపార్టెంట్ అయిన బ్రీఫ్ కేసు ఇందులో యాభై ఉన్నాయి తెలుసా సార్ అందులో ఎంత ఉంటే నాకు ఎందుకండి నాకు దొరికింది నేను తీసుకొచ్చి ఇచ్చాను ఎవరిదైతే వాళ్ళకి ఇచ్చేయండి ఉంటాను సార్ హలో హలో స్పీడు కూర్చో ఏ త్రీ త్రీ సార్ కాఫీ చూసరా వేడండి లేనిపోయినా తిరుక్కుంటానేమో సార్ నేను అర్జెంట్ పని మీద హైదరాబాద్ వెళ్తున్నాను బయలుదేరుతాను సార్ వన్ మినిట్ నీ పేరు కుమార్ సార్ నీ ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ వన్ జీరో డబల్ త్రీ డబల్ ఫోర్ ఫైవ్ ఏడో నా పని అయిపోయింది నేనే చేశాను కన్ఫర్మేషన్ కోసం ఓ సార్ నాకు పని ఉందండి నేను బయలుదేరుతాను ఓకే యూ కెన్ గో థ్యాంక్ యూ సార్ ఇంత వాల్యుబుల్ బ్రీఫ్ కేసు ఎలా పోగొట్టుకున్నావు అమ్మా సార్ అది ఆఫీస్ నుంచి వస్తుంటే ఫ్రెండ్ కోసం కాఫీ డేకి వెళ్ళాను మిస్ అయ్యింది ఎనీవే సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ చెప్పాల్సింది నాకు కదమ్మా ఇతనికి నువ్వు వెళ్ళి కూడా చెప్ప సరే ఏం డబ్బులు లేవా ఎల్రా ఇది ఎక్కడ కొత్త నంబరు హలో హలో కుమార్ గారా అవునండి మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియటం లేదు ఆ బ్రీఫ్ కేస్ గనక దొరకకపోతే మా డాడీ మాకు తక్కేవారు కాదు థ్యాంక్ సో మచ్ ఇట్స్ ఓకే అండి యూఆర్ రియలీ గ్రేట్ మిస్ అందరు అదే అంటుంటారండి ఉంటానండి హలో ఇఫ్ యు డోంట్ మైండ్ మీరు ఎక్కడ ఉన్నారో చెప్తే పర్సనల్ గా కలిసి థ్యాంక్స్ చెప్దామని ఇదేంటి ఎలా తగులుకుంది అంటే ఇప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్ లో ఉన్నానండి హైదరాబాద్ వెళ్తున్నా ఓ మీది హైదరాబాదా హైదరాబాద్ అండి ఓ కెన్ ఐ కమ్ అండ్ మీట్ యు ఇన్ హైదరాబాద్ అంటే హైదరాబాద్ లో టూ మంత్స్ వరకు ఉంటలేదండి టూ మంత్స్ టోరా ఆ ఎంబీఏ అంటే టూర్ ప్రాజెక్ట్ వర్క్ లో ఇలాంటివన్నీ ఉంటాయి కదండి ఎనీవే మీతో పరిచయం కావటం ఐ యామ్ వెరీ హ్యాపీ ఇదిగో నా బొర్ర దంటంది ఇది ను మేనేజ్ హై గుడ్ మార్నింగ్ గుడ్